దొడ్లో పుట్టిన కోడి పిల్లని మీరు ఎక్కడన్నా పెట్టండి, నేను ఆ కోడిని గుర్తుపట్టగలుగుతాను.
హ్మ్. ఆ!
నా కోడి పిల్లలు ఆ పుటకలో, ఏకలో, మొహం, కాలో, ఏలో ఏదో ఒకటి ఆ పుటకలు వస్తాయని చెప్పి ఒక స్టాంప్ ఉంటుందండి, కంపల్సరీ గుర్తుపడతాం.
ఆ! ఫైటింగ్ స్టైల్‌లో కాలు అనేటువంటిది బద్దు కాలు అంటారు. కరెంట్ కాలు లైనింగ్ కటింగ్ అంటారు. అది కాలు మీద పొలుసును బట్టి ఏ పొలుసు ఉన్నటువంటిది ఎక్కువ బాగా ఫైటింగ్ చేస్తాందని మీరేం గమనించారు?
నేను అంత గమనించలేదండి.
ఆ!
ఆ పులుసు అన్నది యాక్చువల్గా అయితే నేను చేయించే బ్రీడింగ్లో మొత్తం మాస్ బ్రీడింగు, పోట్లాటను బట్టి కోడిపిల్ల వెళ్ళిపోద్దండి.
ఆ! ఆ!
నేను అక్కడ దాకా అయితే ఇంకా ఎదగలేదండి.
ఆ! <chuckles> అంటే ఇప్పుడు తెల్ల కాలు గాని, నల్ల కాలు గాని అంటారు కదా! తెల్ల కాలు, నల్ల కాలు, ఇది పసుపు కాలు.
అవునండి. పసుపు కాలు ఏంటి ఏంటంటే అండి కొంచెం అందరు లైక్ చేయరు.
అది ఏ కాలు అది? ఆ!
కోడి కోడిపిల్లకి ఎప్పుడైనా కొంచెం పొలుసు కాలు, బద్దకాలు, కాలు సన్నం ఉండాలి.
హ్మ్. హ్మ్.
మెయిన్ కాలు సన్నం ఉండాలి. కాళ్ళు ఏలు కూడా సన్నం, పొడవు, పంజా పెద్ద పంజా రావాలి.
హ్మ్. హ్మ్.
పెద్ద పెద్ద కాళ్ళు కాకుండా చిన్న చిన్న కాళ్ళు కొట్టాలి.
హ్మ్. పెద్ద పంజారా?
ఏళ్ళండి, ఏళ్ళు ఏళ్ళు కొంచెం పెద్ద ఏళ్ళు, పుట్టక ఏళ్ళు ఉండాలి.
ఆ! ఓకే. హ్మ్.
ఏలుకి ఏలుకి మధ్యలో కొంచెం వెడల్పుగాను, కోడిపిల్ల నడిచే విధానంలో అప్పుడు ల్యాండింగ్ టైం అంతా బాగుంటుందని కాలు పంజా పోవాలి.
హ్మ్. హ్మ్.